మందారంలో న్యూ వెరైటీ అండి, బ్లూ ఐ బిస్కెట్స్ అండి. ఇది ఈ మాదిరిగా వస్తుంది ఫ్లవరు. ఇది అయిపోయినటువంటి ఫ్లవర్ అండి. ఇది ఇది కొత్తగా తెప్పించామండి దీన్ని. ఇది బ్లూ మందారం అండి. ఇది బ్లూ అంటే థిక్ బ్లూ రాదు, ఇది లైట్ బ్లూ వస్తుంది. లోపల మళ్ళీ లైట్ పింక్ షేడ్, ముద్ర పింక్ షేడ్ వస్తుంది. చూసారుగా. ఇది జస్ట్ ఒక పదిహేను ఇరవై కేజీలు మట్టిలో పెట్టుకుంటే అండి, చాలా నీట్గా కుండీలో పెట్టుకుంటే అందంగా వస్తుంది ఫ్లవరు. ఆ రోజుకు రెండు మూడు ఫ్లవర్స్ అలా పోస్తూనే ఉంటుందండి అది. ఈ హైబిస్కస్ చాలా ఇంపార్టెంట్గా బాగుంటుంది. సో ఇది మన కేకే Raja ఫామ్లో అవైలబుల్గా ఏర్పాటు చేసామండి. కావాల్సిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంపల్సరీ మన ఫామ్కి వచ్చి తీసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త కొత్త విషయాల గురించి సబ్స్క్రైబ్ చేసుకోండి.